హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇది మీ ఫేవరెట్ ఛానల్. ఇక్కడ నేను ఆసక్తికరమైన, వినోదాత్మకమైన మరియు సమాచారాత్మకమైన కంటెంట్ని మీకు అందిస్తాను. మీరు కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్‌స్క్రైబ్ చేయడం మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే నేను ప్రతి వారం కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయే అద్భుతమైన టాపిక్ గురించి తెలుసుకుందాం. రజనీకాంత్ గారి అసాధారణమైన ఫ్యాన్ ఫాలోయింగ్ మరియు ఆయన స్టైల్ వెనుకున్న రహస్యం. సూపర్‌స్టార్ రజనీకాంత్ ఈ పేరు చెప్పగానే థియేటర్‌లో అభిమానుల కేరింతలు, ఆనంద హోరు, డాన్స్‌లు, సీటీలు మన కళ్ళ ముందు కనిపిస్తాయి. భారతీయ సినిమా ఇండస్ట్రీలో రజనీకాంత్ ఒక లెజెండ్ మాత్రమే కాదు, ఒక సాంస్కృతిక శక్తి. ఆయన సినిమాలో స్టైల్, డైలాగ్ డెలివరీ మరియు ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అభిమానులను ఎంతకు ఇంత ఆకర్షిస్తుంది. ఈ వీడియోలో మనం దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా రజనీకాంత్ గారి స్టైల్ గురించి మాట్లాడుకుందాం. రజనీ స్టైల్ అనేది కేవలం ఒక లుక్ లేదా యాక్టింగ్ స్టైల్ కాదు. అది ఒక భావోద్వేగం, ఒక యాటిట్యూడ్, ఒక జీవన విధానం. ఆయన సిగరెట్ ఫ్లిప్, సన్ గ్లాస్ తిప్పడం, హెయిర్ ఫ్లిప్ లేదా ఆయన ఓ ఐకానిక్ వాక్ ఇవన్నీ అభిమానులకి ఒక బ్రాండ్‌గా మారాయి. ఈ స్టైల్ ఎందుకు ప్రత్యేకమైనది? ఎందుకంటే ఇది సహజంగా, అనాయాసంగా వస్తుంది. రజనీకాంత్ గారు స్క్రీన్‌పై కనిపించినప్పుడు ఆయనలో ఒక సాధారణమైన ఆకర్షణ ఉంటుంది. అది యువతను, పిల్లలను, పెద్దలను కూడా ఆకట్టుకుంటుంది. రజనీకాంత్ గారి స్టైల్ వెనుకున్న ఒక ముఖ్యమైన అంశం ఆయన సింప్లిసిటీ. ఆయన ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చి బస్ కండక్టర్‌గా పనిచేసి, ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఈ స్థాయికి చేరుకున్నారు. ఈ జర్నీ అభిమానులకి స్ఫూర్తినిస్తుంది. ఆయన సినిమాల్లో చాలా వరకు సామాన్యుడి పాత్రలో కనిపిస్తారు. కానీ ఆ పాత్రలో కూడా ఒక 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 అసాధారణ శక్తి కనిపిస్తుంది. ఉదాహరణకి 'భాష' సినిమాలో ఆయన ఆటో డ్రైవర్‌గా కనిపిస్తారు. కానీ ఆ పాత్రలో ఒక రాజసం, ఒక గాంభీర్యం ఉంటుంది. ఈ కాంబినేషన్ అభిమానులకి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. మరో ముఖ్యమైన అంశం రజనీకాంత్ గారి డైలాగ్ డెలివరీ. ఆయన డైలాగులు అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఈ డైలాగులు కేవలం సినిమా డైలాగులు మాత్రమే కాదు, అవి ఒక జీవన సూత్రంలా మారాయి. యువత ఈ డైలాగులని తమ రోజువారీ జీవితంలో ఉపయోగిస్తారు. సోషల్ మీడియాలో షేర్ చేస్తారు.
ఈ డైలాగులు ఒక రకమైన ఎనర్జీ, ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అది అభిమానులకి ఎంతో ఇష్టం. రజనీకాంత్ గారి సినిమాలు కూడా ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్‌కి ఒక పెద్ద కారణం. ఆయన సినిమాలు మాస్ ఎంటర్‌టైనర్స్. అంటే అవన్నీ వయసుల వారికి, అన్ని వర్గాల వారికి ఆకట్టుకునేలా ఉంటాయి. 'శివాజీ', 'ఎందిరన్', 'పేట' వంటి సినిమాలు టెక్నికల్‌గా, విజువల్‌గా ఆకట్టుకుంటాయి. అదే సమయంలో 'అన్నామలై', 'పడయప్ప' వంటి సినిమాలు భావోద్వేగాల్ని, సామాజిక సందేశాల్ని అందిస్తాయి. ఈ వైవిధ్యం రజనీకాంత్ గారి సినిమాలని అందరికీ ఇష్టమైనవిగా చేసింది. ఇక రజనీకాంత్ గారి ఆఫ్ స్క్రీన్ పర్సనాలిటీ గురించి మాట్లాడితే ఆయన సింప్లిసిటీ మరియు వినయం అభిమానులని ఎంతో ఆకర్షిస్తాయి. ఆయన ఎంత పెద్ద స్టార్ అయినా ఎప్పుడు సామాన్యుడిలా ఉంటాడు. ఆయన ఇంటర్వ్యూలలో, పబ్లిక్ ఈవెంట్స్‌లో చూస్తే ఆయనలో ఒక ఆత్మీయత, ఒక నిజాయితీ కనిపిస్తుంది. ఈ గుణం అభిమానులకు ఆయనను మరింత దగ్గర చేసింది. రజనీకాంత్ గారి ఫ్యాన్ ఫాలోయింగ్‌లో ఒక ప్రత్యేకత ఏంటంటే అది ఒక రాష్ట్రానికి లేదా ఒక దేశానికి పరిమితం కాదు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లాంటి రాష్ట్రాలతో పాటు జపాన్, మలేషియా, సింగపూర్, UAE లాంటి దేశాల్లో కూడా ఆయనకు భారీ ఫ్యాన్ బేస్ ఉంది. జపాన్‌లో రజనీకాంత్ సినిమాలకి ప్రత్యేక స్క్రీనింగ్స్ జరుగుతాయి. అభిమానులు ఆయన సినిమాలను సెలబ్రేట్ చేస్తారు. ఈ అంతర్జాతీయ ఆకర్షణ రజనీకాంత్ గారిని ఒక గ్లోబల్ ఐకాన్‌గా చేసింది. రజనీకాంత్ గారి స్టైల్‌లో మరో ఆసక్తికరమైన అంశం ఆయన వర్సటాలిటీ. ఆయన కామెడీ, యాక్షన్, రొమాన్స్, సెంటిమెంట్ అన్ని రకాల పాత్రలు అలరిస్తారు. తప్పు తప్పు తప్పు. సో, సినిమాల్లో కామెడీ టైమింగ్ చూసినా, భాషలో ఇంటెన్స్ యాక్షన్ చూసినా ఆయన పాత్రలో ఒక డెప్త్ ఉంటుంది. ఈ వైవిధ్యం ఆయన్ని ఎప్పటికీ రెలెవెంట్‌గా ఉంచింది. ఇక రజనీకాంత్ గారి అభిమానుల గురించి మాట్లాడితే వారు కేవలం అభిమానులు కాదు, ఒక కమ్యూనిటీ. రజనీకాంత్ ఫ్యాన్స్ క్లబ్‌లు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. వాళ్ళు సినిమా రిలీజ్‌ల సమయంలో థియేటర్లని సందడిగా మారుస్తారు. సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తారు. రజనీకాంత్ గారి పేరుని గౌరవిస్తారు. ఈ అభిమానులు ఆయన సినిమాలని ఒక సినిమాగా కాకుండా ఒక సెలబ్రేషన్‌గా చూస్తారు. చివరగా రజనీకాంత్ గారి స్టైల్ మరియు ఫ్యాన్ ఫాలోయింగ్ వెనుక ఒక ముఖ్యమైన సీక్రెట్ ఆయన ఆత్మవిశ్వాసం. ఆయన స్క్రీన్‌పై చేసే ప్రతి యాక్షన్, చెప్పే ప్రతి డైలాగ్‌లో ఒక కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ అభిమానులకి స్ఫూర్తినిస్తుంది. వాళ్ళని ఆకర్షిస్తుంది. రజనీకాంత్ గారు సినిమాల్లో చూపించే ఈ యాటిట్యూడ్ అభిమానులకి మనం ఏదైనా సాధించగలం అనే భావనని ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది రజనీకాంత్ గారి అసాధారణమైన ఫ్యాన్ ఫాలోయింగ్ మరియు ఆయన స్టైల్ వెనుకున్న రహస్యం.
ఈ వీడియో మీకు నచ్చిందా? కమెంట్స్‌లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. మీకు రజనీకాంత్ గారి ఏ సినిమా లేదా ఏ డైలాగ్ ఎక్కువ ఇష్టం? అది కూడా కామెంట్‌లో షేర్ చేయండి. మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్‌తో షేర్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్‌ని సబ్‌స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే నేను మరిన్ని ఆసక్తికరమైన వీడియోలతో త్వరలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్. Bye bye.